హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంతకుముందు వీడియోలో నేను చెప్పాను కదండి, మేము హైదరాబాద్కి వచ్చాము ఒక వర్క్ మీద అని చెప్పాను కదండి. మెట్రో స్టేషన్ దగ్గర వీడియో తీసి పెట్టాను. ఇది హైదరాబాద్ చూడండి, అమ్మవారి దేవాలయం ఉంది ఇక్కడ, శ్రీ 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 పోచమ్మ తల్లి దేవాలయం ఇది. లోపల వెళ్దాం రండి. ఇక్కడ గుడి దగ్గర వచ్చామన్నమాట మేమైతే. ఇక్కడ చూడండి, దేవాలయం అటు ఇటు ఇద్దరు మూర్తులు ఉన్నారు. లోపల చూడండి అమ్మవారి ఆలయము, తాళం వేసింది, లాక్కేసింది. అయినా నేను వీడియో తీయాలి అమ్మవారిని అమ్మవారు చూసి నమస్కారం చేసుకున్నాను. పోచమ్మ అమ్మవారు చూడండి. మేము ఒక పని పని మీద వచ్చాము, అడ్రస్ కోసం, మాకు మేము వెళ్ళవలసిన అడ్రస్ కోసం అయితే ఎతుకుతూ ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ సిటీ బస్సుల కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా బస్సు ఇంకా రాలేదని పక్కనే దేవాలయం కనిపిస్తే నేనైతే ఈ గుడికి వచ్చి దర్శనం చేసుకున్నాను. అలాగే చిన్న వీడియో పెడుతున్నాను.